ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు మరియు మాతృదినోత్సవ శుభాకాంక్షలు తెలియచేస్తూ ఉన్నాను. దుమ్ము ధూళితో నిండి ఉన్న వాకిలిని తుడిచేటప్పుడు మీరేం చేస్తారు? వాకిలి అంటే ఇంటి ముందున్న స్థలాన్ని వాకిలి అంటారు. నేడు పట్టణ సంస్కృతి విస్తరించటం వల్ల నేటి తరములో అనేక మందికి వాకిలి అంటే తెలీదు. ధూళితో నిండి ఉన్న ఇంటి ముందున్న ఆ వాకిలి స్థలాన్ని తుడిచేటప్పుడు ధూళి రేగి మన కళ్ళలో పడుతుంది. కొంతమందికి అనగా డస్ట్ అలర్జీ ఉన్న వారికైతే ఆ ధూళి శ్వాస అవయవాల్లోనికి వెళ్ళి ఇబ్బంది పెడుతుంది. అందుకని ధూళి రేగకుండా తుడిచే ముందు నీళ్లు చల్లి అప్పుడు వాకిలిని తుడుస్తారు. అలా నీళ్లు చల్లటం ద్వారా దుమ్ము రేగదు, వాకిలిని మనం సులువుగా శుభ్రం చేయవచ్చు. ఈ మాతృదినోత్సవం రోజున ఈ వాకిలి ధూళి ప్రస్తావన ఎందుకు తీసుకొచ్చానంటే, మన పిల్లల దుష్ప్రవర్తన అనే ధూళి మనలను ఇబ్బంది పెట్టకుండా ఉండాలి అంటే నేటికి పంతొమ్మిది వందల తొంభై నాలుగు సంవత్సరాల క్రితం జన్మించి ఆదర్శప్రాయమైన తల్లిగా పేరు తెచ్చుకున్న మోనికాను మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ మోనిక నీళ్లు చల్లి తన అంతరంగాన్ని శాంతిపరుచుకుంది. ఆమె చల్లిన నీళ్లు కన్నీళ్లు. ఆమె పండ్లకు పులుసుగా కండ్లకు పొగ వంటిగా ఉన్నటువంటి వ్యక్తి తన కుమారుడు అగస్టీన్. మోనిక క్రీస్తు శకం మూడు వందల ముప్పై ఒకటవ సంవత్సరంలో థాగస్టేలో జన్మించింది. ఆమె భర్త పేరు పాట్రిసియస్. ఆమె తన ఇరవై మూడవ సంవత్సరంలో అగస్టీన్కు జన్మనిచ్చింది. బిడ్డ పుట్టినప్పటి నుండి ఆ బిడ్డ యొక్క రక్షణ కొరకు ఆమె ప్రార్థిస్తూనే ఉంది. ఆ బిడ్డ పుట్టినప్పుడు ఆమె భరించిన పురిటి నొప్పులు కంటే ఆ బిడ్డ ఆధ్యాత్మికంగా జన్మించటం కోసం ఆమె ఎక్కువ నొప్పులు పడింది. ఈ రోజుల్లో కూడా మన పిల్లలకు జన్మనిచ్చేటప్పుడు మనము పడే ప్రసవ వేదన కంటే వారి మార్పు కొరకు మరీ ఎక్కువ ప్రసవ వేదన పడవలసి వస్తోంది. అపోస్తులైన పౌలు కూడా నాకు మరలా ప్రసవ వేదన కలుగుచున్నది అంటాడు. అంటే సంఘములోని మారు మనసు నొందని వ్యక్తుల కొరకు భక్తుడు ప్రసవ వేదనతో కూడిన ప్రార్థన చేశాడు. తన ఇరవై మూడవ సంవత్సరంలో అగస్టీనుకు జన్మనిచ్చిన ఈ మోనిక తన కుమారుడు రోముకు వెళ్తానంటే వారించింది. అయినా సరే మోనికా మాట వినకుండా రోము వెళ్ళిపోయాడు. ఆ దినాల్లో రోమ్ భయంకరమైన పాపాల పుట్ట వంటి నగరం. అక్కడికి వెళ్ళిన యవనస్తులు వివిధ చెడు అలవాట్లకు లోనై చెడిపోయేవారు. అగస్టీన్ ఆ రోములో ఒక ఉంపుడుగత్తితో ఉండటం ప్రారంభించాడు. తన కుమారుడు తన మాట వినకుండా రోముకు వెళ్ళిపోయినందుకు మోనిక తన కుమారునిపై కోపం తెచ్చుకోలేదు, కానీ తన కుమారుని మార్పు కోసం చేయాల్సిన ప్రయత్నాలన్నీ చేసింది. మొదటిగా ఒక pastor గారి దగ్గరికి వెళ్ళింది. ఆ pastor గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా, నా కుమారుని కొరకు ప్రార్థన చెయ్యండి అని అర్థించింది. అప్పుడు ఆ pastor గారు, అమ్మా, నీ కుమారుడి కొరకు నువ్వే ప్రార్థన చెయ్యాలి అని చెబుతూ ఆయన ఒక మాట అన్నారు. ఆ మాట ఆమె జీవితాన్నే మార్చివేసింది. The child of your tears will never perish అన్నాడు ఆయన. నీ కన్నీటి బిడ్డ ఎప్పటికీ నశించడు. ఆ రోజు నుండి ఆమె తన కుమారుడి కోసం కన్నీటితో ప్రార్థన చేయటం ప్రారంభించింది. ఓవైపు కన్నీటితో ప్రార్థన చేస్తూనే మరోవైపు తన కుమారుని వెతుక్కుంటూ అతడు మిలాన్లో ఉన్నాడని తెలిసినప్పుడు మధ్యధరా సముద్రం మీదుగా ప్రయాణించటానికి ధైర్యం చేసి రిస్క్ చేసి మిలాన్కు చేరుకుంది. అక్కడ ఆంబ్రోస్ అనే సేవకుని కలుసుకుంది. తన కుమారుని గురించి చెప్పింది. ప్రియులరా, ఈ విధంగా మోనికా తన కుమారుడైన అగస్టీన్ యొక్క మార్పు కోసం కన్నీటి ప్రార్థన చేసింది. ఆమె కన్నీటి ప్రార్థన చేస్తుండగా ఆమె శరీరం బిగుసుకుపోయేది. గంటల తరబడి ఆమె కన్నీటితో దేవునికి ప్రార్థన చేసేది. ఇలాగూ ఆమె పదిహేడు సంవత్సరాలు తన కుమారుని మార్పు కొరకు కన్నీటితో ప్రభు పాదాలు తడిపింది. ప్రియులారా, పదిహేడు సంవత్సరాల నిర్విరామ ప్రార్థన పోరాటం ఫలితంగా అగస్టీన్ అద్భుతంగా మార్పు చెందాడు. అతడు మార్పు చెంది పరిశుద్ధ అగస్టీన్గా మారాడు. క్రైస్తవ సంఘ సంస్కర్తగా పేరుగాంచాడు. నా ప్రియమైన దేవుని బిడ్డ, సహోదరి, నీ పిల్లల మార్పు కొరకు నీవు ఆ విధంగా కన్నీళ్లు కారుస్తున్నావా? ఈరోజు నీ కన్నీటి ప్రార్థన వల్ల నీ కుమారులు ప్రవక్తలుగా మారతారు, పరిశుద్ధులుగా జీవిస్తారు, క్రీస్తు యొక్క పరిచర్యలో బహుబలముగా వాడబడతారు. మీ పిల్లల యొక్క భవిష్యత్తు ఈరోజు మీ చేతుల్లో ఉంది. ప్రార్థించటం మరువకండి. మీ ప్రార్థన తప్పగా ఫలిస్తుంది. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. తల్లుల దినోత్సవం సందర్భంగా ప్రార్థించే తల్లి అయినటువంటి మోనికాను గురించి మాతో మాట్లాడారు. విన్న ప్రతి సహోదరి ఒక ప్రార్థించే తల్లిగా కన్నీళ్లు చల్లి వారి పరిస్థితులను మార్పు చేసుకునే బిడ్డగా మార్చమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను. ఆమేన్.